EUపై సుంకాలు లేవు వెల్లడించిన ట్రంప్. గ్రీన్లాండ్ విషయంలో కూడా తొందరపడకూడదని అమెరికా అధ్యక్షుడికి అర్థమైనట్లు తెలుస్తుంది. అందుకే ఇంతకుముందు చూపించిన దూకుడుతనాన్ని అమెరికా అధ్యక్షుడు అమాంతం తగ్గించేశారు. గ్రీన్లాండ్ విషయంలో కూడా అమెరికా అధ్యక్షుడు వెనక్కి తగ్గినట్లు చెప్తున్నారు. డెన్మార్క్ ప్రజలన్నా గ్రీన్లాండ్ ప్రజలన్నా తమకెంతో ఇష్టమని, గ్రీన్లాండ్ కోసము డెన్మార్క్ కోసము తమ దేశం పోరాటం చేసిందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారు. భారీ మంచుతో కూడిన ఈ ప్రాంతాన్ని మూర్ఖంగా తిరిగి ఇచ్చేశామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. ఇది అమెరికా, రష్యా, చైనాకు కీలకమైన భూభాగమని, వ్యూహాత్మక అవసరాల కోసం ఇది అమెరికాకు అత్యంత కీలకమైన ప్రాంతం అనేసి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారు. ఇది అరుదైన ఖనిజాల కోసం పోరాటం కాదు, అమెరికాకు అత్యంత కీలకమైన వ్యూహాత్మకమైన ప్రదేశం కాబట్టే గ్రీన్లాండ్ మాకు కావాలని కొట్లాడుతున్నాం అనేసి అమెరికా అధ్యక్షుడు వెల్లడించారు. కానీ గ్రీన్లాండ్పై బలవంతపు చర్య తీసుకోబోమని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారు. వాస్తవానికి గ్రీన్లాండ్ అమెరికాదే. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత డెన్మార్క్కి ఇచ్చేసాం. అమెరికా జాతీయ భద్రత కోసం అది ఇప్పుడు మాకు అవసరం ఉంది. వాళ్ళు ఇవ్వకపోతే గుర్తు పెట్టుకుంటాం. ఏదేమైనా బలవంతంగా గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోం, చర్చల ద్వారానే దాని సమస్యకు పరిష్కారం చూపుతామని ట్రంప్ మీడియాకు వెల్లడించారు. అయితే ఇదివరకు సుంకాల విషయంలో దూకుడు ప్రదర్శించిన ట్రంప్ కాస్త మెత్తబడినట్టు కనబడుతుంది. ఇప్పుడు ఈయూతో కూడా ట్రంప్ టారిఫ్ల విషయంలో ట్రంప్ వెనక్కి తగ్గినట్లు కనబడుతుంది. EUపై కూడా ట్రంప్ విధించిన సుంకాలను కూడా వెనక్కి తీసుకున్నట్లు వెల్లడించారు. నాటో జనరల్ సెక్రటరీ మార్క్ రొట్టెతో ద్వైపాక్షిక సంబంధాల సమావేశం అనంతరం ట్రంప్ ఈ కీలక నిర్ణయం తీసుకున్నారని తెలుస్తుంది. దీనికి సంబంధించిన వివరాలను ట్రంప్ తన సోషల్ మీడియాలో ట్రూత్ ద్వారా వెల్లడించారు. నాటో సెక్రటరీ మార్క్ రొట్టెతో చర్చలు ఫలప్రదంగా జరిగాయని ట్రంప్ పేర్కొన్నారు. గ్రీన్లాండ్, ఆర్కిటిక్ విషయంలో ఒక ఫ్రేమ్వర్క్ రూపొందించమని పేర్కొన్నారు. అది కార్యరూపం దాల్చితే అమెరికాతో పాటు నాటో మిత్రదేశాలు కూడా ప్రయోజనకరంగా ఉంటుందని ట్రంప్ తేల్చి చెప్పారు. అందుకే సుంకాలపై నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నామని ట్రంప్ స్పష్టం చేశారు. ఫిబ్రవరి 1 నుంచి EUపై విధించాల్సిన సుంకాలను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ట్రంప్ వెల్లడించారు. గ్రీన్లాండ్కు సంబంధించిన గోల్డెన్ డోమ్ నిర్మాణంపై కూడా చర్చలు కొనసాగుతున్నాయని ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్క్ రూబియో, ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్లు దీనికి సంబంధించిన చర్చలు జరుపుతున్నారని ట్రంప్ పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడు నిర్ణయాన్ని డెన్మార్క్ విదేశాంగ మంత్రి లార్స్ ఓకే స్వాగతించారు. ఇది చాలా సానుకూలమైన పరిణామం అనేసి, ఇది నాటో దేశాల విజయమని కూడా డెన్మార్క్ విదేశాంగ మంత్రి వెల్లడించారు. అయితే అంతకుముందు గ్రీన్లాండ్ విషయంలో మొండిగా ఉన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు EU counter ఇచ్చింది. యూరోప్ దేశాలపై ఆయన విధించిన సుంకాన్ని EU దేశాలపై అమెరికా విధించిన సుంకాల అస్త్రాన్ని తిప్పికొట్టేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. యుఎస్తో ట్రేడ్ డీల్కు ఆమోదం తెలపకుండా EU parliament free చేసింది. డీల్లో భాగంగా రానున్న రోజుల్లో అమెరికా వస్తువులపై టారిఫ్ను ఎత్తివేసేందుకు ఓటింగ్స్ జరపాల్సి ఉంది. అయితే అంతకుముందు గ్రీన్లాండ్ విషయంలో కూడా మొండిగా ఉన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు EU counter ఇచ్చింది. యూరోప్ దేశాలపై ఆయన సంధించిన టారిఫ్ అస్త్రాన్ని తిప్పికొట్టేందుకు EU కీలక నిర్ణయం తీసుకుంది. యుఎస్తో ట్రేడ్ డీల్ ఆమోదం తెలపకుండా EU parliament దాన్ని ఫ్రీజ్ చేసింది. డీల్లో భాగంగా రానున్న రోజుల్లో అమెరికా వస్తువులపై టారిఫ్స్ ఎత్తేసేందుకు ఓటింగ్ జరపాల్సి ఉంది. కానీ ట్రేడ్ డీల్ నిలిపివేయడంతో ఓటింగ్ జరిగే పరిస్థితి కనబడడం లేదు. దీంతో EU అమెరికాకు గట్టి కౌంటర్ ఇచ్చింది.